Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు తెలంగాణలో T G P S C D A O divisional account officer ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఇవి మనకు ఆన్లైన్ విధానంలో జరుగుతున్నాయి. సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే ఒక త్రీ టు ఫోర్ డేస్ దాకా ఈ ఎగ్జామ్స్ అయితే మనకు జరగబోతున్నాయి. సో దానిలో భాగంగా మనకి ఈరోజు అయితే ఫస్ట్ డే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసింది. సో దాంట్లో మనకు పేపర్ వన్ జనరల్ స్టడీస్కి సంబంధించి ఈరోజు ప్రశ్నలు ఏ విధంగా అడిగారనేది ఈ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీన్ని జస్ట్ ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. ఈరోజు జరిగినటువంటి డిఏఓ ఎగ్జామ్లో కూడా మనం చాలా క్వశ్చన్స్ మన కరెంట్ అఫైర్స్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. అవి ఏంటనేది కూడా మీకు చెప్తాను. సో ఇది ఇప్పుడు నైంటీ నైన్కి నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఒకవేళ మంత్ వైజ్ కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్కే మీకు అయితే ప్రజెంట్ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు month wise. And T S P S C group టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ లాంచ్ చేసాం. దీని ద్వారా మీకు టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అందిస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ అయితే ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ప్రశ్నలు ఉంటాయి. ఇంకా గ్రూప్ వన్ మెయిన్స్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి, సో ఇంగ్లీష్కి సంబంధించి మనకి ఏదైతే క్వాలిఫైయింగ్ టెస్ట్ ఉంది కదా, సో జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా తీసుకొచ్చాం. ఇది జస్ట్ ఇప్పుడు టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి పది గ్రాండ్ టెస్ట్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది, హ్యాండ్ రైటింగ్ నోట్స్ వస్తుంది. అండ్ రీజనింగ్ సంబంధించి మీకు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా మీకు టెస్ట్ సిరీస్ వస్తుంది. అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి test series with video explanation course కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఈ క్వశ్చన్స్ మనకు మెమొరీ బేస్డ్ క్వశ్చన్స్, అంటే ఎగ్జామ్ రాసిన తర్వాత గుర్తున్నటువంటి క్వశ్చన్స్ మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. సో ఈరోజు నేను కూడా ఈ ఎగ్జామ్ అయితే రాశాను. నాకు గుర్తున్నటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీకు రాబోయేటువంటి సెషన్స్లో ఎవరైతే రేపు లేదా ఎల్లుండి రాసేటువంటి అభ్యర్థులకు కొంత యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇవే క్వశ్చన్స్ అడుగుతారని కాదు కానీ సో ఈ టాపిక్స్ పైన కొంచెం ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని క్వశ్చన్స్ అయినా మళ్ళీ మనకు రిపీట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈరోజు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఇవి కాకుండా మీకు ఇంకా ఏమైనా గుర్తున్నట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎగ్జామ్ రాసిన అభ్యర్థులకు పేపర్ వన్ అదేవిధంగా పేపర్ టూ మీకు ఏ విధంగా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనం మొదటగా పథకాల గురించి చూద్దాం. తెలంగాణ పథకాలు కావచ్చు, అదేవిధంగా సెంట్రల్ స్కీమ్స్ సంబంధించి ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయని చూసిన తర్వాత నెక్స్ట్ పాలిటీ పరంగా అండ్ తెలంగాణ హిస్టరీ పరంగా అండ్ కల్చర్ పరంగా ఎటువంటి క్వశ్చన్స్ అడిగారు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా అడిగారు అనేది కూడా వన్ బై వన్ చూద్దాం. సో మొదట ఇక్కడ మనం ప్రభుత్వ పథకాలకు సంబంధించి చూసినట్లయితే తెలంగాణ ప్రభుత్వ పథకాలకు సంబంధించి మనకు ఓల్డ్ స్కీమ్స్ ఎక్కువ అడిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకొచ్చిన స్కీమ్స్ కంటే అంతకుముందు మనకి ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి స్కీమ్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. సో దానిలో మనం చూసినట్లయితే ఈ పల్లె ప్రగతి కావచ్చు, పట్టణ ప్రగతి, ఈ రెండు స్కీమ్స్కి వెళ్ళి మనకు మూడు క్వశ్చన్స్ అడిగారు. సో ఒకటి వచ్చేసి మనకు డైరెక్ట్గా పల్లె ప్రగతి అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ చేశారు అనేటువంటి దాని కోణంలో అడగడం జరిగింది. ఇది మనకు రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేస్తారు, ఇయర్ బేస్డ్ అడిగాడు. సో పల్లె ప్రగతి ఎప్పుడు స్టార్ట్ చేశారు అంటే గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధి అభివృద్ధి కోసం తీసుకొచ్చినటువంటి క్రింది పథకం ఏదని చెప్పేసి అడిగాడు. పల్లె ప్రగతి ఆ రకంగా ఒకటి అడిగాడు. అదేవిధంగా పల్లె ప్రగతి స్కీమ్ని ఎప్పుడు స్టార్ట్ చేశారని చెప్పేసి అడగడం జరిగింది. అదేవిధంగా పట్టణ ప్రగతికి సంబంధించి కూడా మనకు క్వశ్చన్ డైరెక్ట్గా అడిగాడు అనమాట. అంటే పట్టణాలకు సంబంధించి అభివృద్ధి చేయడం కోసం తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి క్రింది పథకం ఏది అని చెప్పేసి ఈ రకంగా మనకు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. మనకు పట్టణ ప్రగతి వచ్చేసి రెండు వేల ఇరవైలో స్టార్ట్ అవుతుంది ఇది. అండ్ పల్లె ప్రగతి వచ్చేసి రెండు వేల పదిహేనులో అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అంటే ఈ రెండు స్కీమ్స్కి వెళ్ళి మనకు రెండు మూడు క్వశ్చన్స్ అడగడం జరిగింది అనమాట. సో నెక్స్ట్ మీరు నెక్స్ట్ షిఫ్ట్లలో ఎగ్జామ్ రాయ రాయబోయేటువంటి అభ్యర్థులు ఉంటారు కదా, సో వాళ్ళు ఎక్కువగా తెలంగాణ పథకాలకు సంబంధించి కొత్త పథకాలతో పాటు ఓల్డ్ స్కీమ్స్ కూడా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇవి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఇవి రెండు మనకి ఎట్లా అంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగారు. ఒకవైపు మిషన్ భగీరథ ఇచ్చి అండ్ మిషన్ కాకతీయ మరొక స్కీమ్ ఇచ్చాడు, అది ఐడియా లేదు. సో వాటిని జతపరచమని అనమాట. సో ఈ మూడింటిని జతపరచమని చెప్పేసి అనడం జరిగింది. మనకు మిషన్ భగీరథ అనేది రెండు వేల పదహారులో స్టార్ట్ అవుతుంది. సో రెండు వేల పదహారులో మనకు ఏది మోడీ గారు దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మిషన్ కాకతీయ అనేది మీకు తెలిసినటువంటిది రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయినటువంటి స్కీమ్. ఇంకొక స్కీమ్ ఇచ్చేసిండు, దానికి సంబంధించి వాటిని జతపరచమన్నాడు. నెక్స్ట్ మిగతా స్కీమ్స్ కూడా ఇక్కడ మీరు చూసుకుంటున్న ఐటమ్స్. రెండు వేల పదహారులో మనకు కోమటిబండ గజ్వెల్ మండలం సిద్దిపేట జిల్లాలో మనకు ఈ మిషన్ భగీరథ స్కీమ్ అనేటువంటిది మనకు ప్రధాని మోడీ చేతుల మీద స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఇంకొకటి ఏంటంటే ఒక క్వశ్చన్ ఎలా అడిగాడంటే రైతు బీమాకు సంబంధించి కూడా అడగడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు రైతు బీమా లబ్ధిదారులను జతపరచమన్నాడు. అంటే మనకి ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి సో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి వీటి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇట్లా ఇచ్చాడు. అదేవిధంగా ఇరవై ఇరవై ఒకటి అండ్ ఇరవై ఒకటి ఇరవై రెండు ఇచ్చేసి వీటి యొక్క లబ్ధిదారుల యొక్క సంఖ్యను జతపరచమన్నాడు అనమాట. సో ఇంత డెప్త్గా అడగడం జరిగింది. సో ఇది ఒకటి. అండ్ అదేవిధంగా ఆసరా పెన్షన్ సంబంధించి మనకు డైరెక్ట్గా దీన్ని ఏంటంటే మనకు మ్యాచ్ the ఫాలోయింగ్లో అడగడం జరిగింది అనమాట. మిగతా కొన్ని యాడ్ చేసి అక్కడ మనం ఈ ఆసరా పెన్షన్ అనేటువంటి పథకంతో దాన్ని మనం ఎలిమినేట్ చేసుకోవచ్చు. సో ఇది మనకు రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయినటువంటి స్కీమ్. ఓకేనా. ఇక్కడ మీరు ఇంకా కొంచెం డెప్త్గా చూడండి. ఇక్కడ ఈ పథకంలో వివిధ వ్యక్తులకు ఇచ్చేటువంటి ఆ నేమ్స్ ఉంటాయి కదా, ఏ ఏ పేరుతోటి ఎట్లా మనకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి ఆ పెన్షన్ ఇస్తున్నారు అనేటువంటిది కూడా ఒకసారి మీరు డెప్త్గా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా మనకి ఇంకా డెప్త్గా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మహాత్మా జ్యోతి బాపులే విదేశీ విద్యానిధి పథకం. దీని మీకు డైరెక్ట్ రెండు క్వశ్చన్స్ అడిగినండి. ఎట్లా అంటే మనకు అంటే ఇట్లా డైరెక్ట్గా స్కీమ్ పేరు స్కీమ్ పేరు అడగకుండా సో తెలంగాణ గవర్నమెంట్ ఈ మనకి ఇది బీసీ వ్యక్తులకు అంటే విదేశాలలో చదువుకోవడానికి హెల్ప్ చేయడం కోసం తీసుకొచ్చినటువంటి క్రింది పథకం ఏదని చెప్పేసి same as it is question మనకు రెండుసార్లు రిపీట్ అయింది అనమాట ఈ క్వశ్చన్. సో దీని మీద రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. మిగతా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉద్దేశించి కూడా కొన్ని స్కీమ్స్ వచ్చాయి, వాటిని కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు రెండు వేల పదహారులో స్టార్ట్ అవుతుంది. రెండు వేల పదహారులో ముఖ్యంగా ఎవరైతే బీసీ విద్యార్థులు విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించడం కోసం తీసుకొచ్చినటువంటి పథకం అన్నమాట. దీని ద్వారా ఒక్కొక్క ఒక్కొక్కరికి గరిష్టంగా ఇరవై లక్షల వరకు ఆర్థిక సహాయం అనేటువంటి గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అనేటువంటి పథకం కూడా ఉంది. సో అదే అది కూడా ఇరవై లక్షలు ఇస్తారు. కాకపోతే అది మనకు ముఖ్యంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అది ఇవ్వడం జరుగుతుంది. సో అట్లా మీరు గుర్తుంచుకోండి. వీటికి సంబంధించి మున్ముందు షిఫ్ట్లలో అవి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆల్రెడీ మనం ఈ రైతు రైతు బీమా లబ్ధిదారులకు సంబంధించి చూడడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పథకం, ఇది మనకు లేటెస్ట్ స్కీమ్కి ఇది ఒకటే అడిగారు. అంటే మనకు ఆరు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ సిక్స్ గ్యారంటీస్లో భాగంగా పేదలకు ఇల్లు కట్టించేందుకు దీనిలో చేర్చినటువంటి క్రింది పథకం ఏదని చెప్పేసి అడగడం జరిగింది. అది మనకి ఇందిరమ్మ ఇల్లు పథకం, మీకు తెలిసినటువంటిది. దీని మనకు లేటెస్ట్ స్కీమ్స్కి అయితే ఇది ఒకటే క్వశ్చన్ అడిగారు. ఇంకా అదే కాకుండా ఇక్కడ మనకి ఏంటంటే ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి కూడా ఒకటి అడిగాడు. అంటే వాటి యొక్క అది ఎంతమందికి లబ్ధి చేరిందని చెప్పేసి అనే కోణంలో అడిగారు. నాకు కరెక్ట్ గుర్తులేదు. ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించి కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ మనకు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి అడిగిన క్వశ్చన్స్ చూసినట్లయితే మిషన్ ఇంద్ర ఇంద్రధనుస్సు సంబంధించిన క్వశ్చన్ అడిగాడు. ఒక ఇది ఇచ్చేసి దీనికి కొన్ని స్టేట్మెంట్ రూపంలో ఒక మూడు నుంచి నాలుగు పాయింట్స్ ఇచ్చేసి సరైన గుర్తించమని చెప్పేసి అనడం జరిగింది. సో దీనిలో మనకు అక్కడ ఇయర్ తప్పించాడు. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది అని ఇచ్చాడు. మిషన్ ఇంద్రధనుస్సు అనేది రెండు వేల పంతొమ్మిది ఆరు పద్దెనిమిది ఏమో ఇచ్చాడు. యాక్చువల్గా మనకి ఇది స్టార్ట్ అయ్యేది రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అవుతుంది. ఇంకా మిగతా దీనికి సంబంధించినటువంటి ఏవైతే డిసీజెస్ ఉంటాయో డిప్తీరియా, కోరింత దగ్గు, ధనుర్వాతం, పోలియో ఇవి ఉంటాయి కదా. సో వీటికి సంబంధించి మనకు స్టేట్మెంట్ బేస్లో అడగడం జరిగింది అనమాట ఈ మిషన్ ఇంద్రధనుకు సంబంధించి. అండ్ స్వచ్ఛ భారత్కి సంబంధించినటువంటిది మనకు ఒక జతపరచులో ఒక పాయింట్ కింద ఇచ్చాడు అనమాట. సో దీని ద్వారా మనం దాన్ని ఎలిమినేట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనకి ఏంటంటే ఆహార భద్రత పథకం అనేది ఒకటి ఇచ్చాడు ఇక్కడ. దాంతోపాటుగా ఆధార్, ఆధార్కి సంబంధించి ఏ సంవత్సరంలో తీసుకొచ్చారు, ఈ మూడు ఇచ్చాడు. ఈ స్వచ్ఛ భారత్, అదేవిధంగా ఇది ఆహార భద్రత మనకు రెండు వేల పదమూడులో వస్తుంది కదా, ఆహార భద్రతకు సంబంధించి ఇది, అదేవిధంగా అండ్ ఆధార్కి సంబంధించి ఈ ఆధార్కి సంబంధించి తీసుకొచ్చిన ఇయర్ అండ్ ఇది ఈ స్వచ్ఛ భారత్, ఈ మూడు కలిపి మనకు జతపరచు కింద ఒక క్వశ్చన్ అడగడం జరిగిందనమాట. సో వీటి మీద కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు ఎక్కువగా ఇవి పథకాలకు సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువగా అడిగారు. ఇక నెక్స్ట్ జనాభాకు సంబంధించి కూడా మనకు ఈ షిఫ్ట్లో ఇవి మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా ఇవే రిపీట్ అయితే అని కాదు, మళ్ళీ ఇక్కడ మీకు చూసే క్వశ్చన్స్ కూడా కొంచెం ఈజీగా అనిపించవచ్చు. మనకేంటంటే ఈజీగా ఉన్నటువంటి క్వశ్చన్సే గుర్తుంటాయి. ఇవి కాకుండా ఇంకా చాలా హార్డ్ క్వశ్చన్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి మనకు అంతగా గుర్తుకు లేవు. ఎవరికైనా కూడా మనకి ఏదైతే ఈజీగా ఉన్నటువంటి క్వశ్చన్ గుర్తుండేటువంటి ఛాన్స్ ఉంటుంది. నాకు గుర్తున్నటువంటి క్వశ్చన్స్ అయితే మీకు చెప్తున్నాను. సో జనాభా గురించి కొంచెం క్వశ్చన్స్ ఎక్కువ అడగడం జరిగింది. సో నెక్స్ట్ కమింగ్ షిఫ్ట్లో రాసేటువంటి ఎగ్జామ్ ఎగ్జామ్ రాయబోయేటువంటి అభ్యర్థులు ఈ జనాభాకు సంబంధించి అది మనకు తెలంగాణకు సంబంధించి కావచ్చు అండ్ అదేవిధంగా ఇండియాకి సంబంధించినటువంటి దానిపైన కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. రీసెంట్గా జరిగినటువంటి హెచ్డబ్ల్యూ ఎగ్జామ్లో కూడా మనకు ఈ జనాభాకు సంబంధించి చాలా క్వశ్చన్స్ అడగడం జరిగింది. మీరు ఏ ఎగ్జామ్ రాసినా TSPSC మీకు అంతకుముందే చెప్పాను, ఒక త్రీ ఫోర్ వీడియోస్ చేశాను నేను ఈ ప్రీవియస్ పేపర్లకు సంబంధించి. అప్పుడు మనం చూసిన క్వశ్చన్స్ ఎక్కువగా జనాభా గురించి ఉండడం జరిగింది. అండ్ నేను తెలంగాణ జనాభాకు సంబంధించి వీడియో కూడా చేశాను, ఒకసారి వీలైతే మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్న తెలంగాణలో TSPSC కండక్ట్ చేస్తున్నటువంటి ఎగ్జామ్లో జనాభా గురించి హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, ప్రతి ఒక్కరు దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు ఈ షిఫ్ట్లో అడిగినటువంటి క్వశ్చన్ చూసినట్టయితే ఎస్టీ జనాభా లేనటువంటి రాష్ట్రం అడిగాడు. ఓకేనా, అంటే క్రింద కొన్ని రాష్ట్రాలు ఇచ్చాడు అక్కడ మనకు హర్యానా, ఢిల్లీ ఇట్లా ఇచ్చారు. యాక్చువల్లీ మనకు పంజాబ్లో ఉండరు, కాకపోతే అక్కడ మనకు పంజాబ్ అనేది ఇవ్వలేదు, హర్యానాలో కూడా ఉండరు అనమాట. సో పంజాబ్, హర్యానా ఈ రెండు స్టేట్లలో ఉండరు. హర్యానా అనేటువంటి ఆప్షన్ మనకి ఇచ్చాడు ఆన్సర్ దానికి సంబంధించి మనకు హర్యానా అవుతుంది, ఎస్టీ జనాభా లేనటువంటి రాష్ట్రం అనమాట. మరి ఎస్టీ జనాభా అత్యధికంగా ఉన్నటువంటి రాష్ట్రం ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ అక్షరాస్యత ఎక్కువ గల రాష్ట్రాలను జతపరచమన్నాడు. సో అంటే భారతదేశంలో ఇవి రాష్ట్రాలకు సంబంధించి అడిగారు. సో అక్కడ మనకి ఏమి ఇచ్చాడంటే కేరళ ఇవ్వడం జరిగింది. కేరళ, అండ్ దాంతోపాటుగా లక్షద్వీప్ ఇచ్చాడు. ఇక్కడ ఏమన్నాడు క్వశ్చన్లో క్వశ్చన్లో మనకు అక్కడ యూటీస్ అండ్ రాష్ట్రాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగిందంట. లక్షద్వీపులు ఇచ్చాడు, దాంతోపాటుగా మిజోరం ఇచ్చాడు. సో వీటిని దీనికి సంబంధించి కరెక్ట్గా జతపరచమన్నాడు అన్నమాట. సో అత్యధికంగా అక్షరాస్యత ఉన్నటువంటి రాష్ట్రాలకు సంబంధించి మనం జతపరచమన్నాడు. అయితే ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి చాలామంది మిస్టేక్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మనకు రెండింటికి కలిపి అడిగారు కనుక యాక్చువల్గా మనకి ఏంటంటే ఓన్లీ స్టేట్ అడిగితే కేరళ తర్వాత మిజోరం, మిజోరం తర్వాత గోవా ఉంటుంది. కానీ ఇక్కడ లక్షద్వీప్లో కూడా యాడ్ చేశారు కనుక మనకు కేరళలో కనుక చూసుకుంటే ఇక్కడ లిటరసీ నైంటీ ఫోర్ ఉంటుంది ఫస్ట్, ఓకే. కాకపోతే ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనకు జస్ట్ పాయింట్లలో తేడా ఉంటుంది అనమాట. మిజోరాంకి సంబంధించి కనుక చూసినట్లయితే నైంటీ వన్ పాయింట్ త్రీ ఉంటుంది, ఓకేనా. అండ్ అదేవిధంగా లక్షద్వీపులకు సంబంధించి కనుక చూసినట్లయితే నైంటీ వన్ పాయింట్ ఎయిట్ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ఇది సెకండ్ వస్తుంది, థర్డ్ వస్తుంది. ఇక్కడ చిన్న చేంజ్ తోటి మనం క్వశ్చన్ మిస్టేక్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ విషయం ఇక్కడ పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై మధ్య గల భారతదేశ జనాభా యొక్క దశ అడిగాడు అనమాట. సో ఏ దశలో ఉంది ఆ ఫేజ్ అనేటువంటి ఏ ఫేజ్లో ఉందని చెప్పేసి అడిగాడు. ఇక్కడ మనకు ఆన్సర్ దీనికి సంబంధించి స్తబ్దత లేదా నిశ్చల దశ అనమాట. దీనికి సంబంధించి మనకు అదే ఆన్సర్ అవుతుంది. ఆ టైంలో మనకు ఇది ముఖ్యంగా మీరు ఎకానమీ మనం గ్రూప్ టూ లెవెల్లో చదివిన వరకు మనకు మాల్తాస్ థియరీ చదువుతారు కదా, సో అక్కడ దీనికి సంబంధించి మనం చూస్తాం అనమాట. సో ఇది మనకు డైరెక్ట్గా అడిగాడు. సో నైన్టీన్ నాట్ వన్ నుంచి నైన్టీన్ ట్వంటీ మధ్య గల భారతదేశ జనాభా యొక్క దశ ఏ దశలో ఉందని చెప్పేసి అన్నాడు. సో ఈ దశలో మనది ఈ స్తబ్దత లేదా నిశ్చలంగా అని చెప్పేసి వస్తుంది. అక్కడ మనకు దానికి సంబంధించి డైరెక్ట్గా మనకు అదే రకంగా ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ తెలంగాణలో అత్యధిక లింగ నిష్పత్తి గల జిల్లాలను జతపరచమన్నాడు. ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడంటే లింగ నిష్పత్తి అంటే రాష్ట్రాలు సారీ జిల్లాలు ఇచ్చి జతపరచమనలేదు, జిల్లా ఇచ్చేసి వాటి యొక్క అక్కడ ఉన్నటువంటి లింగ నిష్పత్తి యొక్క సంఖ్యతోటి జతపరచమన్నాడు. సో ఇది కొంచెం డిఫికల్ట్ క్వశ్చన్ అనుకోవచ్చు. మనకేంది అక్కడ ఏమి ఇచ్చాడంటే సో నిర్మల్ మనకు ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, మీకు తెలిసినటువంటిదే నిర్మల్ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ మనకు థౌజండ్ ఫార్టీ సిక్స్ ఉంటుంది, ఇది ఇచ్చాడు అక్కడ. అండ్ అదేవిధంగా నిర్మల్తో పాటుగా మరొక జిల్లాకు సంబంధించి కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. సో రంగారెడ్డి కూడా ఇచ్చాడు. సో రంగారెడ్డి మనకు నైన్ ఫిఫ్టీ ఉంటుంది, ఓకే, తక్కువ ఉంటుంది ఇక్కడ రంగారెడ్డిలో మనకు. ఇంకొక డిస్టిక్ ఏదో ఇచ్చాడు, ఐడియా లేదు నాకు అది. సో రంగారెడ్డి కూడా ఇవ్వడం జరిగింది. వీటిని జతపరచమని అనమాట. ఇంకొకటి మనకు థౌసండ్ ఎబోనో ఉండేది, ఇంకొకటి ఇచ్చాడు. ఇక్కడ మీకు ఇది ఇది ఒకటి తెలిస్తే దాన్ని ఎలిమినేట్ చేసుకోవచ్చు అనమాట. నిర్మల్, రంగారెడ్డి మూడు ఇచ్చి వాటిని జతపరచమన్నాడు. లింగ నిష్పత్తికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ మనకు లింగ నిష్పత్తి మీద హెచ్డబ్ల్యూ రీసెంట్గా జరిగినటువంటి TSPSC హెచ్డబ్ల్యూ ఎగ్జామ్లో చాలా క్వశ్చన్స్ అడిగారు. ఈ జనాభాలో లింగ నిష్పత్తిని బేస్ చేసుకొని అది ఎస్టీ జనాభాకు సంబంధించి కావచ్చు, ఎస్సీ జనాభాలో అండ్ గ్రామీణ జనాభా యొక్క లింగ నిష్పత్తి. మనకు మీరు అకాడమీలో కనుక చూసినట్లయితే దీని మీద మనకు ఫస్ట్ ఫస్టే ఇది ఇది మనకు తెలంగాణకు సంబంధించి ఒక అకాడమీ బుక్ వచ్చింది, తెలంగాణ ప్రాంతీయ భూగోళ శాస్త్రం అని చెప్పేసి ఉంటుంది. దానిలో మీకు ఫస్ట్ చాప్టర్లో ఒక పేజ్లో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఒకసారి దాన్ని మీరు చూడండి. అక్కడ నుంచి చాలా క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి. అది మనకు అకాడమీలో ఉంది. ఆ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువగా మనకు డైరెక్ట్గా అడుగుతున్నాడు. ఒకసారి వీలైతే దాన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ పాలిటిక్స్ సంబంధించి, సో ఈ షిఫ్ట్లో మనకు పాలిటిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా చాలా అడగడం జరిగింది. అవి ఏంటనేది ఇక్కడ మనం చూద్దాం. సో ఇక్కడ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణకు సంబంధించి డైరెక్ట్ అడిగారు, ఓకేనా. అంటే మనకు ఈ ఏది పంచాయతీ వ్యవస్థకు సంబంధించినటువంటి క్రింది రాజ్యాంగ సవరణ ఏదంటూ ఆ రకంగా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఇది చాలా మందికి తెలిసినటువంటి ఈజీగా చేస్తారు. ఇది డెబ్బై మూడు అడిగారు. డెబ్బై నాలుగుకు సంబంధించి కూడా ఒకటి మనకు జతపరచులో అడిగారు అనమాట. మున్సిపాలిటీకి సంబంధించి దాన్ని కూడా మనకు షెడ్యూల్స్ ఇచ్చాడు. అక్కడ షెడ్యూల్ ఇచ్చేసి జతపరచమన్నాడు. అందులో మనకు డెబ్బై నాలుగు కూడా యాడ్ చేశాడు. అంటే ఇవన్నీ మనకు డైరెక్ట్ క్వశ్చన్స్ కాదు, ఇది ఇది మాత్రం మనకు డైరెక్ట్ క్వశ్చన్. ఈ డెబ్బై నాలుగు అనేది మనకు జతపరచులో ఒక పాయింట్ కింద ఇవ్వడం జరిగింది అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ పద్దెనిమిది పదమూడు యాభై రెండు ఇంకొక రాజ్యాంగ సవరణ ఇచ్చాడు, వాటిని జతపరచమని అనమాట. ఈ రాజ్యాంగ సవరణలు ఇచ్చేసి మనకు జతపరచమని చెప్పేసి అనడం జరిగింది. సో దీనిలో మనకి ఫిఫ్టీ టూ రాజ్యాంగ సవరణ అనేది నేను రీసెంట్గా మన కరెంట్ అఫైర్స్లో కూడా చాలాసార్లు చెప్పాను. ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. ఇప్పుడు ప్రజెంట్ మనకి పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి ఒక కమిటీ కూడా వేశారు. ఇది మనకు వార్తల్లో ఉంది కనుక ఇది దీని మీద మనకు క్వశ్చన్ వచ్చింది. ఇది పార్టీ ఫిరాయింపులు అని చెప్పేసి ఇటువైపు ఇచ్చారు అనమాట. అదేవిధంగా మనకు ఈ థర్టీన్త్ అనేది మనకు నాగాల్యాండ్ రాష్ట్రానికి సంబంధించి ఉంటుంది. ఈ థర్టీన్త్ రాజ్యాంగ సవరణ అనేటువంటి నైన్టీన్ సిక్స్టీ టూలో వస్తుంది. నాగాల్యాండ్కు రాష్ట్ర హోదా మరియు ప్రత్యేక నిబంధనలు కల్పించేటువంటి రాజ్యాంగ సవరణ. ఇక ఈ పద్దెనిమిది అనేది మనకు రాష్ట్రాల రాష్ట్రం అనేటువంటి దానికి సంబంధించి పునర్నిర్వచనం తెలుపుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ మూడు ఇచ్చేసి వాటిని జతపరచమన్నాడు. సో ఇది ఒకటి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే రాజ్యాంగంలో షెడ్యూల్స్ ఇచ్చాడు. ఒకవైపు షెడ్యూల్స్ ఇచ్చేసి వాటి యొక్క వాటిని జతపరచమన్నాడు. దానిలో ఈ డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ఇచ్చారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించి కావచ్చు, అండ్ థర్డ్ షెడ్యూల్కి సంబంధించి మనకు జీతభత్యాలకు సంబంధించి ఇట్లా ఈ రకంగా మనకి ఇచ్చేసి వాటిని జతపరచమన్నాడు షెడ్యూల్కి సంబంధించి. ఇంకా నెక్స్ట్ ఉమ్మడి జాబితా ఏ దేశం నుంచి తీసుకున్నామని డైరెక్ట్గా అడిగాడు అనమాట. సో ఉమ్మడి జాబితా అనేటువంటిది ఏ దేశం నుంచి తీసుకున్నాం అంటే జత అది క్రింది వాటిలో ఒకటి అంటే ఈ క్రింది వాటిలో తీసుకున్నటువంటి ఏ భారత రాజ్యాంగంలోకి తీసుకున్నటువంటి వాటికి సంబంధించి దేశాలతోటి సరిగా లేనటువంటి దాన్ని గుర్తించమన్నాడు అనమాట. సో దానిలో మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ ఉమ్మడి జాబితాకు తప్పించాడు. నేను అందుకని ఇక్కడ క్వశ్చన్ ఇట్లా ఇచ్చాను. అక్కడ మనకు ప్రాథమిక హక్కులు కూడా ఇచ్చారు. ప్రాథమిక హక్కులు, అదేవిధంగా ఆదేశిక సూత్రాలు అండ్ అదేవిధంగా ప్రాథమిక విధులు ఇట్లా ఇచ్చారు అనమాట. ఇప్పుడు విధులు మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం, రష్యా కదా. సో అదేవిధంగా ఆదేశిక సూత్రాలు ఐర్లాండ్, ఇది కరెక్ట్ ఇచ్చాడు. ప్రాథమిక హక్కులు వచ్చేసి మనకు అమెరికా కదా. సో ఈ రకంగా ఇచ్చేసి దీనిలో మనకి ఇక్కడ ఉమ్మడి జాబితా ఇచ్చాడు అనమాట. ఈ ఉమ్మడి జాబితా అనేటువంటిది మనకు కెనడా అని ఇచ్చాడు. యాక్చువల్గా కెనడా కాదు, ఇది మనకు ఉమ్మడి జాబితా అనేది ఆస్ట్రేలియా నుంచి తీసుకున్నాం కదా. సో ఇది మనకు తప్పు ఇవ్వడం జరిగింది అనమాట. ఇట్లా మనకు ఇది కూడా జతపరచులో అడిగారు. ఇక్కడ ఉన్న క్వశ్చన్స్ అన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ కాదు, మాక్సిమం ఇవన్నీ మనకు జతపరచుడు విధానంలో అడిగినటువంటి క్వశ్చన్స్ ఇవి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ క్యాబినెట్ మిషన్ ప్లాన్ ఇండియాకి ఎప్పుడు వచ్చింది, ఇది డైరెక్ట్గా అడిగాడు. కాకపోతే ఇక్కడ మన క్వశ్చన్స్ ఎట్లా ఆప్షన్స్ ఎట్లా ఇచ్చారంటే nineteen forty six May, nineteen forty six June, March, అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ జనవరి, ఇట్లా మనకు నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు మార్చ్ ట్వంటీ ఫోర్త్న రావడం జరుగుతుంది అనమాట. నైన్టీన్ ఫార్టీ సిక్స్ మార్చ్లో వస్తుంది. అక్కడ మనకు డేట్ ఇవ్వలే కానీ మార్చ్ అని చెప్పేసి ఇచ్చారు కనుక ఈ దీనికి సంబంధించి మనకు answer nineteen forty six March అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగిందండి. ఇవన్నీ మనం మనం పాలిటిక్స్ సంబంధించి ఒక ట్వంటీ సిక్స్ వీడియోస్ అప్లోడ్ చేసాం. సో మ్యాక్సిమం ఇవన్నీ క్వశ్చన్ దానిలో ఉన్నాయి. మీరు ఆ ట్వంటీ సిక్స్ వీడియోస్ కనుక పర్ఫెక్ట్గా చూసినట్లయితే పాలిటీ నుంచి ప్రతి క్వశ్చన్ మీరు ఆన్సర్ చేయవచ్చు. మనం ఒకసారి కావాలనుకుంటే మీరు వెళ్ళి చూడండి. ఇవన్నీ మనం వివిధ క్వశ్చన్ రూపంలో కూడా డిస్కస్ చేసాం. మన ఏది పాలిటిక్స్ సంబంధించిన ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను చూపించినటువంటి క్రింది కమిటీ ఏదని డైరెక్ట్గా అడిగాడు అనమాట. అంటే ఫస్ట్ టైం మూడంచెల పంచాయతీ వ్యవస్థను భారతదేశంలో ఈ క్రింది ఏ కమిటీ సూచించిందని చెప్పేసి అడిగారు. సో వచ్చేసి మనకు మీకు తెలిసినట్టు బలవంత్ రాయ్ మెహతా కమిటీ, అక్కడ ఎంఆర్ మెహతా అని చెప్పేసి ఇచ్చాడు అనమాట. సో అది మనకు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో వస్తుంది. ఓకేనా, ఇది డైరెక్ట్ అడిగాడు. ఇంకా నెక్స్ట్ వివిధ రాజకీయ పార్టీలు వాటి యొక్క రాష్ట్రాలతో జతపరచుకున్నాడు. అంటే ఇది రెండు వేల ఇరవై మూడు నాటికి అట్లా డేట్ మెన్షన్ చేసిండు. సో ఆ ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించి జతపరచమన్నాడు. దానిలో సరికానిది అడిగాడు అనమాట. సిక్కిం ఇచ్చాడు, సిక్కింలో ఉన్నటువంటి పార్టీ అక్కడ మనకు బీజేపీ అని ఇవ్వడం జరిగింది, ఇది మనకు తప్పు అవుతుంది. తర్వాత అస్సాం ఇచ్చాడు, అక్కడ కూడా సంథింగ్ ఏదో పార్టీ ఇచ్చాడు. అదేవిధంగా తృణమూల్ కాంగ్రెస్ ఇవ్వడం జరిగింది, అది పశ్చిమ బెంగాల్, అది కరెక్ట్గా ఇచ్చాడు అనమాట. సో ఆ రకంగా మనకు ఆ పార్టీలు ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ పార్టీలకు సంబంధించి సరిగా జతపరచమన్నాడు అనమాట. ఇక నెక్స్ట్ జీఎస్టీ గురించి రెండు ప్రశ్నలు అడిగాడు, చాలా చాలా ఇంపార్టెంట్. జీఎస్టీకి సంబంధించి కొంచెం డెప్త్ అడిగాడు అనమాట. ఈ జీఎస్టీ అనేటువంటి మనకు వచ్చినటువంటి పర్పస్ ఏంటిది అండ్ దానికి సంబంధించినటువంటి కొన్ని ఒక మూడు నుంచి నాలుగు పాయింట్స్ ఇచ్చేసి దీంట్లో సరి అయినవి గుర్తించమని చెప్పేసి అన్నాడు. జీఎస్టీకి సంబంధించి ఒకసారి మీరు క్లియర్గా చూసుకుంటే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ రాజ్యాంగ చట్టబద్ధ సంస్థలు వాటి యొక్క చైర్మన్స్ తోటి జతపరచు, అంటే జతపరచడం అని కాదు, ఇక్కడ సరికాంది సరి అయింది అడిగాడు. సో దానిలో మనకు రీసెంట్గా మీకు ఆల్రెడీ నేను మనకు పాలిటిక్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ మనం చూసాం కదా, దానిలో ఎస్సీ కమిషన్ చైర్మన్గా రీసెంట్గా మనకు కిషోర్ మక్వానా వచ్చాడు. సో అదే అక్కడ మనకు కరెక్ట్ ఇవ్వడం జరిగింది అనమాట. సరి అయిన జతపరచుకున్నాడు, దానిలో అది ఒకటే మనకు కరెక్ట్ ఉందన్నమాట. కిషోర్ మక్వానా మనకి ఎస్సీ కమిషన్ తోటి పర్ఫెక్ట్గా ఉంది, మిగతా అన్ని మూడు తప్పు. అందులో సరి అయినది అడిగాడు, కింద ఇచ్చినటువంటి రాజ్యాంగ అదేవిధంగా చట్టబద్ధ సంస్థలకు సంబంధించి సరి అయినటువంటి దాన్ని గుర్తించమన్నాడు. దానిలో మనకు ఎస్సీ కమిషన్ చైర్మన్గా రీసెంట్గా మనకు కిషోర్ మక్వానా రావడం జరిగింది, అదే మనకు కరెక్ట్ ఇవ్వడం జరిగింది. ఇది మనం ఆల్రెడీ మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసినటువంటి బిట్ అది. ఇంకా next nineteen thirty five act గురించి అడిగాడు. అంటే ఈ యాక్ట్కి సంబంధించి క్రింది వాటిలో ఏది బలపరిచిందని చెప్పేసి అడగడం జరిగింది అనమాట. అక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు, స్వయం ప్రతిపత్తి కావచ్చు, ఇంకా కొన్ని అడగడం జరిగింది. అది నాకు పర్ఫెక్ట్గా గుర్తుకు లేదు, బట్ థర్టీ ఫైవ్ యాక్ట్కి సంబంధించి ఒక బిట్ అయితే రావడం జరిగింది. ఇవి మనకు పాలిటిక్కి సంబంధించి అడిగినటువంటి క్వశ్చన్స్. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏ రకమైన క్వశ్చన్స్ అడిగారని ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ మనకు హంగర్ ఇండెక్స్ అడిగాడు. సో హంగర్ ఇండెక్స్లో భారత్ యొక్క ర్యాంక్ ఎంత అని డైరెక్ట్ క్వశ్చన్ అడిగాడు. మనకి ఇది త్రిపుల్ వన్, సో నూట పదకొండవ ర్యాంక్లో మన భారతదేశం అయితే ఉంది. ఇది డైరెక్ట్ బిట్ అడగడం జరిగింది. అండ్ దావోస్ మీటింగ్ జరిగిన ప్లేస్ అడిగారు, ఇది కూడా మనకు డైరెక్ట్ బిట్టే. ఓకేనా, మనకి స్విట్జర్లాండ్లో జరిగింది కదా. సో మీరు నెక్స్ట్ షిఫ్ట్లో పోయేవాళ్ళు దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ చూడండి. దీన్ని మనకు కేసీఆర్ సారీ రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళాడు కదా, సో అక్కడ ఎటువంటి ఒప్పందాలు చేసుకున్నారు, సో అటువంటివి వాటిపైన కొంచెం మీరు కాన్సన్ట్రేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, ఇండెక్స్ సంబంధించి ఇది అడిగారు. అదేవిధంగా దావోస్ మీటింగ్ సంబంధించి ఎక్కడ జరిగిందని చెప్పేసి అడిగారు. ఇక నెక్స్ట్ ఆస్కార్ అవార్డు సంబంధించి మనకు రెండు క్వశ్చన్స్ అడిగారు. సో ఆస్కార్ అవార్డు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి ఇటువైపు మనకు వ్యక్తులు ఇచ్చారు, వాళ్ళకి వచ్చినటువంటి రంగం ఏ రంగంలో వచ్చిందని చెప్పేసి జతపరచుకున్నారు. రెండు క్వశ్చన్స్ మనకు అదే రకంగా అడిగారు, ఇరవై మూడు ఇరవై నాలుగు. అంటే ఇప్పుడు మనకు ఉత్తమ నటి అండ్ ఉత్తమ నటుడు ఈ రకంగా సహాయ నటుడు ఇట్లా ఇచ్చేసి కొంచెం డెప్త్గానే అడిగాడు. ఈ రెండు క్వశ్చన్స్ చాలా డెప్త్గానే ఉన్నాయనుకోవచ్చు. సో అంటే డైరెక్ట్గా మనకు ఉత్తమ సినిమా అట్లా అడగకుండా డైరెక్ట్ అందులో ఉన్నటువంటి పాత్రలకు సంబంధించి క్వశ్చన్ అడగడం జరిగింది. ఈ రెండు క్వశ్చన్స్ మనకు ఆస్కార్ అవార్డు మీద అడిగాడు. అదేవిధంగా గ్రామీ అవార్డు మనకు మీకు ఆల్రెడీ దీనికి సంబంధించిన స్పెషల్ వీడియో కూడా చేశాను. అయితే ఇక్కడ మనకి ఏ విధంగా ఇచ్చారంటే క్వశ్చన్, జాకీర్ హుస్సేన్ కావచ్చు ఇంకొక పర్సన్ ఇచ్చేసి వీళ్ళకు ఈ గ్రామీ అవార్డు వీళ్ళు గ్రామీ అవార్డు పొందారు. వీళ్ళ యొక్క ఆ పొందినటువంటి బ్యాండ్ ఉంటుంది కదా, వాళ్ళ యొక్క గ్రూప్ పేరు అడిగారు అడగడం జరిగింది అనమాట. అది మనకు శక్తి శక్తి అనేటువంటి ఫ్యూజన్ బ్యాండ్ అని చెప్పేసి మనం చూస్తాం. సో అక్కడ ఇదే మనకు ఆప్షన్ రూపంలో ఇవ్వడం జరిగింది. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా డిస్కస్ చేసినాం. ఓకేనా? అంటే వాళ్ళ యొక్క బ్యాండ్ పేరు ఏందని అడిగారు. ఈ గ్రామీ అవార్డు పొందినటువంటి జాకీర్ హుస్సేన్ అండ్ ఇంకొక నేమ్ ఇచ్చేసి, సో వాళ్ళు ఇటీవల గ్రామీ అవార్డు పొందడం జరిగింది. సో వాళ్ళ యొక్క గ్రూప్ పేరు ఏంటని అని ఆ రకంగా మనకు క్వశ్చన్ అడగడం జరిగింది అనమాట. కానీ నెక్స్ట్ పద్ పద్మా సుబ్రహ్మణ్యం పద్మవిభూషణ్. సో ఇక్కడ ఇక్కడ ఎట్లా క్వశ్చన్ అడిగారంటే ఈ పద్మా సుబ్రహ్మణ్యంకు ఇటీవల పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది. సో ఆమె ఈ క్రింది ఏ నాట్యానికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి అడిగారు. సో ఇది మనకు ఆమె భరతనాట్యంకి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో ఇది డైరెక్ట్గా బిట్ అడగడం జరిగింది అనమాట. ఈ పద్మా సుబ్రహ్మణ్యం సంబంధించి ఇటీవల పద్మవిభూషణ్ అవార్డు పొందింది. సో ఈమె ఏ నాట్యంలో ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి అని చెప్పేసి అడగడం జరిగింది. భరతనాట్యంలో ఆమె ప్రసిద్ధి పొందినటువంటి వ్యక్తి అనమాట. And next G twenty meeting గురించి మనకు కొంచెం డెప్త్ అడిగాడు. ఒక మూడు నాలుగు పాయింట్స్ ఇచ్చేసి అక్కడ జీ ట్వంటీకి సంబంధించినటువంటి మీటింగ్ దేనికి సంబంధించిన మీటింగ్ ఇది అండ్ దానికి సంబంధించినటువంటి కొన్ని పాయింట్స్ని యాడ్ చేస్తూ జీ ట్వంటీ మీద ఒక క్వశ్చన్ అడిగాడు. ఇక నెక్స్ట్ కాప్ ఎయిట్, ఇది మనకు ఒక క్వశ్చన్లో ఒక పాయింట్ కింద అడిగారు అనమాట. ఇక్కడ ఇంకా మిగతాయి కూడా కొన్ని యాడ్ చేశారు. కాకపోతే ఈ కాప్ ఎయిట్ తోటి మనం దాన్ని ఎలిమినేట్ చేసుకోవచ్చు. కాప్ ఎయిట్ ఢిల్లీలో జరగడం జరిగింది. అండ్ దానికి సంబంధించి ఇంకా కొన్ని వేరే కూడా ఈ కాప్ సదస్సు సంబంధించినట్టు కొన్ని క్వశ్చన్స్ అక్కడ ఇచ్చి వాటిని జతపరచమన్నాడు. కాకపోతే ఒక్క దాంతో మనం దాన్ని ఎలిమినేట్ చేసుకునే విధంగా ఆ బిట్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఏడీబీ బ్యాంక్ కావచ్చు, సార్క్ అండ్ అదేవిధంగా ఇంకా ఎస్సీఓ వీటికి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్ అండ్ వాటి బ్యాంక్స్కి సంబంధించి జతపరచమన్నాడు అనమాట. ఏడీబీ బ్యాంక్ అనేది దేనికి సంబంధించింది, సార్క్ యొక్క బ్యాంక్ సంబంధించినటువంటి ప్లేస్ ఎక్కడ ఉంది, అండ్ అదే కాకుండా వీటికి సంబంధించినటువంటి ముఖ్య కార్యాలయాలు ఉంటాయి కదా, వాటిని జతపరచమన్నాడు. జతపరచు విధానంలో ఒక క్వశ్చన్ అడిగాడు. ఇంకా జీ సెవెన్కి సంబంధించి కూడా అంటే డైరెక్ట్ అడగలేదు, ఇది కూడా మనకు కొన్ని మీటింగ్స్ ఇచ్చేసి దానిలో వన్ ఆఫ్ the point ఇవ్వడం జరిగింది. మనకు రీసెంట్గా జీ సెవెన్ సమ్మిట్ అనేది ఇటలీలో జరిగింది కదా, సో ఇది దీంతో మ్యాచ్ చేసుకుంటే మనకు డైరెక్ట్గా అక్కడ ఎలిమినేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదే కాకుండా ఇంకా కొన్ని వెరైటీ సదస్సులు కూడా ఇచ్చాడు. సో వాటికి సంబంధించి జతపరచమన్నాడు అనమాట. దానిలో మనకి జీ సెవెన్కి సంబంధించినటువంటిది కూడా ఒకటి ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ తెలంగాణకు సంబంధించి అడిగినటువంటి కొన్ని క్వశ్చన్ చూసినట్టయితే తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ ఇచ్చేసి వాటిని జతపరచమన్నాడు. ముఖ్యంగా మనకు నాగార్జున సాగర్ ప్రాజెక్టు సంబంధించి ఏ నదికి ఏ నది ఏ ఏ నది పైన ఉంది, అండ్ అదేవిధంగా మంజీరా నది పై ఉన్నటువంటి ప్రాజెక్టు అండ్ అండ్ మూసీ నది పైన ఉన్నటువంటి ప్రాజెక్ట్, ఇట్లా ఒక నాలుగు ఇచ్చేసిండు. దా వాటిని ఆ నదులతోటి జతపరచమని అనమాట. మన ప్రాజెక్టులకు సంబంధించి ఒక క్వశ్చన్ అడిగారు. అండ్ అదేవిధంగా తెలంగాణ ఎన్నో రాష్ట్రంగా ఏర్పడిందని డైరెక్ట్గా అడిగారు. డైరెక్ట్ పెట్టింది మనకు ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఏర్పడుతుంది కదా, డైరెక్ట్గా మన తెలంగాణ ఎన్నో రాష్ట్రంగా ఏర్పడిందని చెప్పేసి అడగడం జరిగింది. ఇంకా నెక్స్ట్ బతుకమ్మ పండుగ గురించి ఒకటి అడిగారు. అంటే తెలంగాణలో పూలతోటి జరుపుకునేటువంటి క్రింది పండుగ ఏది అని చెప్పేసి అడగడం జరిగింది. ఇది బతుకమ్మ అవుతుంది ఆన్సర్ దానికి సంబంధించి. కానీ ఇక్కడ మనకు తెలంగాణలో ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయని చెప్పేసి అడిగారు. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మంత్ ఇచ్చాడు, మార్చ్ ఆర్ ఏప్రిల్ ఆ రకంగా ఇచ్చేసి ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయని చెప్పేసి అడగడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. అక్కడ మనకు ఫోర్టీన్ సెవెంటీన్ ట్వంటీ ఎయిట్ ఇట్లా ఇచ్చాడు. సో కరెక్ట్ ఆన్సర్ ఎవరికైనా తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. అండ్ తెలంగాణలో ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్ల సంఖ్య ఎంత, అది కూడా మనకు అక్కడ రెండు వేల ఇరవై మూడు సంథింగ్ ఇయర్ మెన్షన్ చేస్తూ అడిగాడు అనమాట. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే డెబ్బై నాలుగు రెవెన్యూ డివిజన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్ కూడా మనకు దాంట్లో ఉండడం జరిగింది. ఇదే మనకు దానికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా ఈ మూడు కలిపి ఒక క్వశ్చన్ అడిగాడు. అంటే ఇక్కడ ఈ ఆటోమొబైల్ రంగం అండ్ ఎరువులు, తోళ్ళ పరిశ్రమ అని చెప్పేసి ఇచ్చారు. ఇటువైపు వచ్చేసి మనకు మెదక్ ఇచ్చాడు, మెదక్ అండ్ అదేవిధంగా కరీంనగర్ ఇచ్చాడు, అండ్ నెక్స్ట్ వరంగల్ ఇవ్వడం జరిగింది అనమాట. సో వీటి ఇక్కడ మనకు వీటిని జతపరచమని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగాడు. ఓకే, ఇవి ఇచ్చేసి మనకు జతపరచమని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించి నాకు కూడా పర్ఫెక్ట్ ఆన్సర్ తెలియదు, ఎవరికైనా తెలిసినట్లయితే కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మిగతా సబ్జెక్ట్ సబ్జెక్టులకు సంబంధించి క్వశ్చన్స్ ఎట్లా అడిగారని చూద్దాం ఇక్కడ. సో అంటే అన్నీ కలిపి ఇక్కడ నాకు గుర్తున్నటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే తీసుకొచ్చాను. సో ఇక్కడ పోఖ్రాన్ అణుపరీక్షలకు సంబంధించి రెండు ప్రశ్నలు అడిగారు. మనకు రెండు సార్లు ఈ పోఖ్రాన్ అణుపరీక్షలు జరుగుతాయి కదా, దీన్ని బేస్ చేసుకుని టూ క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. సో ఇవి మనకు రెండు సార్లు జరుగుతాయి. ఆ ఇయర్స్ కనుక మీకు తెలిసినట్లయితే టూ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి మనకు నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇందిరాగాంధీ టైంలో జరుగుతాయి, తర్వాత మళ్ళీ మనకు నైన్టీన్ నైన్టీ ఎయిట్లో వాజ్పేయి గారు ఉన్నప్పుడు జరుగుతాయి అనమాట. సో దీన్ని బేస్ చేసుకుని మనకు రెండు క్వశ్చన్స్ అడిగారు, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి అనుకోవచ్చు. సో రెండు క్వశ్చన్స్ ఇక్కడి నుంచి అడిగారు. అదేవిధంగా హరిత విప్లవం గురించి అడిగాడు. అంటే అక్కడ మనకు సతత హరిత విప్లవం పితామహుడు ఎవరు అని చెప్పేసి అడిగారు. యాక్చువల్గా మనకు ఆప్షన్లో అక్కడ మనకి స్వామినాథన్ ఉన్నాడు, కాకపోతే మరి అక్కడ స్టార్టింగ్ అయితే సతత హరిత విప్లవం అని చెప్పేసి యాడ్ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి కీ ఎట్లా ఇస్తారో చూడాలి. అండ్ అదేవిధంగా బయోడైవర్సిటీ యొక్క ప్రదేశాలను జతపరచమన్నాడు. సో దానిలో ఒక మూడు నాలుగు బయోడైవర్సిటీ ప్లేసెస్ ఇచ్చేసి వాటి యొక్క రాష్ట్రాలతో జతపరచమన్నాడు. దానిలో మనకు ఒకటి మిస్టేక్ ఇచ్చాడు. ఏదంటే ఈ శేషాచలం ఉంటుంది కదా, ఈ శేషాచలానికి సంబంధించి మనకు తప్పు ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఈ శేషాచలం అనేటువంటి మనకి ఇక్కడ ఉంటుంది, ఏపీలో ఉంటుంది కదా. సో ఇది కాకుండా మనకు మిగతా మూడు అనేటువంటిది కరెక్ట్ ఇచ్చి ఇది ఒకటి మనకు తప్పు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా మూడు వేరే ఇచ్చేసి ఇవ్వడం జరిగింది. అవి మూడు కరెక్ట్ ఇచ్చాడు, ఇది ఒకటి మనకు తప్పుగా ఇవ్వడం జరిగింది అనమాట. అంటే తప్పుగా ఉన్నదాన్ని గుర్తించమన్నాడు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఈ కావేరీ నది, మహానది ఈ రెండు నదులు ఇచ్చేసి వాటి యొక్క లెంత్ ఇచ్చాడు. వాటి వాటిలో సరి అనేది గుర్తించమన్నాడు. అంటే కావేరీ నది ఇచ్చేసి దాని ఒక లెంత్ ఇచ్చాడు, అంత మనకు ఐడియా లేదు. అండ్ మహానదికి సంబంధించి కూడా లెంత్ ఇచ్చాడు. ఈ రెండింటికి సంబంధించిన లెంత్ ఇచ్చేసి సరి అని గుర్తించమని చెప్పేసి అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈ బొకారో స్టీల్ ప్లాంట్ ఉంది కదా, సో మనకు రష్యా సహకారంతో ఏర్పడినటువంటి దీనికి సంబంధించి డైరెక్ట్ అడిగారు. ఇది ఎవరు, ఇది అంటే ఒక మనకు ఒక స్టేట్మెంట్ బేస్డ్లో క్వశ్చన్ అడిగారు. లాస్ట్కి మనకు ఇది ఎవరి సహకారంతో ఏర్పడిందని చెప్పేసి అన్నాడు. సో ఇది మనకు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో రష్యా సహకారంతో ఈ ప్లాంట్ అనేది మన ఇండియాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇది మనకు జార్ఖండ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో. సో ఈ రకంగా మనకు ఒక క్వశ్చన్ అడిగారు. అదేవిధంగా ఈ డైరెక్ట్గా మనకు సత్వర అదేవిధంగా సుస్థిర మరింత సమ్మిళిత వృద్ధి ప్రా వృద్ధి అనేది ఏ ప్రణాళిక యొక్క లక్ష్యం అని చెప్పేసి అడిగారు. ఇది మనకు పన్నెండవ ప్రణాళిక యొక్క లక్ష్యం. ఇది డైరెక్ట్ బిట్ ఈ రకంగా మనకు అడగడం జరిగింది అనమాట. ఇక నెక్స్ట్ ద్రవ్యోల్బణానికి సంబంధించి మనకు స్టేట్మెంట్ బేస్లో అడిగారు అనమాట. అంటే ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు రెపో రేట్ ఎట్లా ఉంటుంది, అంటే ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ చేసేటువంటి విషయాలకు సంబంధించి అడిగాడు అనమాట. ఎట్లా మనకు ప్రభుత్వం ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ చేస్తుందనే దానిపైన ఒక త్రీ స్టేట్మెంట్స్ ఇచ్చేసి కొంచెం డెప్త్గానే ఈ క్వశ్చన్ మనకు అడగడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఆధార్ కార్డు, ఆహార భద్రత ఇయర్స్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదా, దీంతో పాటు ఇక్కడ మనకు స్వచ్ఛ భారత్ కూడా యాడ్ చేసి వీటిని జతపరచుకున్నాడు. ఇవి తీసుకొచ్చినటువంటి ఇయర్స్ను ఒక అవరోహణ క్రమంలో ఆరోహణ క్రమంలో అడిగాడు. మొత్తం అయితే ఈ ఆధార్ కార్డు వచ్చినటువంటి ఇయర్ వచ్చు, ఆహార భద్రత చట్టం వచ్చినటువంటి ఇయర్ అండ్ స్వచ్ఛ భారత్ వచ్చినటువంటి ఇయర్ను మనకు వాటిని ఒక ఆరోహణ క్రమంలో అమర్చమన్నాడు. అదేవిధంగా ఐసీజే కావచ్చు, డబ్ల్యూఎఫ్ వీటి యొక్క పనులను జతపరచమన్నాడు. ఇంకొకటి ఇచ్చాడు, దీంతో పాటుగా మరొకటి కూడా యాడ్ చేశాడు. I think అది ఐపీసీసీ అనుకుంటా, ఓకేనా. ఐపీసీసీ ఇచ్చేసి ఇటువైపు వాటి యొక్క వర్క్స్ ఇచ్చేసి వీటిని జతపరచమన్నాడు. సో ఇది కూడా ఒక క్వశ్చన్ అడిగాడు. అదేవిధంగా ఈ జూమ్ వ్యవసాయం ఉంటుంది కదా, ఇది మనకి ఎక్కడ జరుగుతుందని చెప్పేసి అడగడం జరిగింది. అక్కడ మనకు ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి అస్సాం అడిగాడు, అస్సాం ఇచ్చాడు అండ్ మిజోరం కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఈ జూమ్ వ్యవసాయాన్ని పెండన పేడన సంథింగ్ ఏదో ఇచ్చాడు, పేడ కావచ్చు. సో ఈ పేరుతోటి ఏ రాష్ట్రంలో పిలుస్తాము అని చెప్పేసి అడిగాడు అనమాట. ఈ జూమ్ వ్యవసాయం సంబంధించి క్రింది ఏ రాష్ట్రంలో ఆ పేరుతోటి పిలుస్తాము అని చెప్పేసి మనకు ఆ రకంగా దానికి సంబంధించిన క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఇంకా ఇవే కాకుండా మనకు ఈ నీరజ్ చోప్రాకి సంబంధించి అంటే రెండు వేల ఇరవై మూడు కరెంట్ అఫైర్స్ కూడా ఒక నాలుగైదు కరెంట్ అఫైర్స్ అడిగారు. టూ థౌసండ్ ట్వంటీ త్రీకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఒక three to four current affairs కొంచెం డెప్త్గా అడగడం జరిగింది. ఇంక ఇవే కాకుండా అంటే ఇవన్నీ మనకి ఈజీగా ఉన్నాయి కనుక నాకు గుర్తున్నాయి. ఇవి కాకుండా కొన్ని హార్డ్ క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది స్టేట్మెంట్ బేస్డ్లో. సో మనకు రెండు వేల ఇరవై మూడులో నీరజ్ చోప్రా సాధించినటువంటి కొన్ని పథకాలు ఉన్నాయి కదా, వాన్నిటిని ఒక నాలుగైదు స్టేట్మెంట్ రూపంలో ఇచ్చేసి దీనిలో సరి అనేది ఏదైనా గుర్తించమని చెప్పేసి అడగడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ కేశవానంద భారతి కేసుకు సంబంధించి కూడా మనకు యాభై సంవత్సరాలు అయింది కదా, సో దాని మీద కూడా ఒక క్వశ్చన్ అడిగాడు. అంటే అది కూడా మనకు స్టేట్మెంట్ బేస్లో అడిగినటువంటి క్వశ్చన్. సో ఇవి నాకు గుర్తున్నటువంటి కొన్ని క్వశ్చన్స్ మేము ముందుకైతే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోయేటువంటి అభ్యర్థులు వీటిపైన కొంచెం ఫోకస్ చేయండి. TSPSC ఎట్లా అంటే మనకు అంటే మనం ఇవే చదువుకొని పోతే మళ్ళీ ఇవే వస్తాయని కాదు, కాకపోతే కొన్ని క్వశ్చన్స్ మనం దీనిలోకి వెళ్ళి రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటాయి కనుక సో మీరు ఒకసారి వీటిని చూసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్స్ అనేటువంటి లేటెస్ట్ ఇస్తున్నాడు, ఓల్డ్ ఇస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడు కరెంట్ అఫైర్స్ ఇస్తున్నాడు అండ్ ప్రజెంట్ ఇస్తున్నాడు. సో కరెంట్ అఫైర్స్ లాస్ట్ మీరు టెన్ మంత్స్ నుంచి పర్ఫెక్ట్గా చదువుతున్నాయి. కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుందన్నమాట జనరల్ స్టడీస్కి సంబంధించి. సో మీరు ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ కనుక గుర్తున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాళ్ళు కూడా అంటే ఎవరైతే రేపు ఎల్లుండి రాయబోతున్న అభ్యర్థులు కూడా దీని గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది కనుక కంపల్సరీ పోస్ట్ చేయండి. అదేవిధంగా పేపర్ టూ మీకు ఏ విధంగా అనిపించింది అండ్ ఎవరైతే డిఓకు సపరేట్గా ప్రిపేర్ అయిన వాళ్ళు పేపర్ టూ కూడా చాలా ప్రాక్టీస్ చేస్తుంటారు. జనరల్గా నేను డిఓకు ప్రిపేర్ కాలేదు. సో ఆ పేపర్ టూ అనేటువంటిది ఏ విధంగా వచ్చింది, మీకు ఎట్లా అనిపించింది అని కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకు ఫస్ట్ డే డిఓ ఎగ్జామ్ సంబంధించినటువంటి జనరల్ స్టడీస్ యొక్క క్వశ్చన్స్ సంబంధించినటువంటి అడిగినటువంటి క్వశ్చన్స్ ఇవి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్.